బోయాజు ఫస్ట్ టైం రూతును చూస్తున్నాడు. ఆమె మోయాబీయురాలైనటువంటి స్త్రీ. మోయాబు అనేది అది శపించబడినటువంటి వంశం. అక్కడి నుంచి నయోమి కుమారుణ్ణి చేసుకోవటం, దాని తర్వాత ఆమె భర్త యవ్వనం వయసులో భర్త పోగొట్టుకోవటం, నయోమి వెంబటి వస్తుంది బెత్లెహేం. నయోమి అంటది, అమ్మా మీ మోయాబులో ఎవరినన్నా చూసి చక్కగా పెళ్లి చేసుకో, మంచి యవ్వనస్తురాలివి, తన తోటి కోడలైన ఓర్ఫా కూడా నేను కూడా వస్తానంటది. కానీ ఆమె అంటది, నువ్వు వెళ్ళిపోమ్మా అంటే ఆమె అత్తని ముద్దు పెట్టుకొని తిరిగి వెళ్ళిపోతుందండి ఓర్ఫా. అట్లనే నీ తోటి కోడలు వెళ్ళిపోయింది కదా, నువ్వు కూడా వెళ్ళిపోయి చక్కగా పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు. నయోమితో రూతు అన్న మాట, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వు ఉన్న చోటనే నేను ఉంటా, మన ఇద్దరిని మరణము తప్ప ఏది వేరు చెయ్యదు. అట్లాంటి కండిషన్తో ఆమె రూతు నయోమిని వెంటబడి వస్తుందండి. బెత్లెహేములో నయోమితో అడుగు పెడితే ఈమె పరిస్థితి ఏంటంటే కూలి పని చేసుకోవటానికి కూడా అవకాశం లేదు. అటువంటి స్థితి. నయోమి వృద్ధాప్యంలో ఉంది, తనకంటూ గమ్యం లేదు, ఎప్పుడు చనిపోతుందో గ్యారంటీ కూడా లేదు. ఈమె చూస్తే యవ్వనస్తురాలు, అమ్మని, నాన్నని, అక్కని, చెల్లిని, తండ్రిని, బంధువుల్ని, స్నేహితులని, ప్రియులని, ఆప్తులని అందరినీ విడిచిపెట్టి ఆమె ఎవరిని వెంబడిస్తుందంటే ఇప్పుడు తన అత్తగారైన నయోమిని వెంబడిస్తుంది. బోయాజు ఏమంటాడంటే, అమ్మ నీవు వేరొక పొలములోకి వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడే నిలకడగా ఉండాలి, ఇక్కడనే నమ్మకంగా ఉండాలి, నా పనికత్తెలను నువ్వు వెంబడించాలి అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా బోయాజు రూతుతో మాట్లాడుతున్నాడు. నా కుమారి, నా మాట వినుము. చుట్టుపక్కల ఉన్నవారు రూతును అని ఉండొచ్చు, ఆయన మాట వింటే నీకేంటి లాభం అంటే ఆమె పట్టించుకోకుండా ఎవరినైతే వెంబడిస్తుందో ఆయన మాట మాత్రమే నమ్ముతుందండి. రూతు ఆ ఊరికి ఒక ఆస్తిపర్రాలు అయిపోయింది. ఆమె వెంబడించిన నమ్మకత్వంలో ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ వచ్చినా, పక్కన పొలం వారు వచ్చాయమ్మా నీకు మంచిగా పని చేస్తాం, ఎందుకంటే నువ్వు బాగా కూలి చేసుకోవచ్చు, నీకు బోల్డ్ అని డబ్బులు ఇస్తాం, ఆ పొలంలో నువ్వు పరిగేరుకుంటున్నావు, మా పొలానికి వస్తే డబ్బులు ఇస్తామని ఉండొచ్చండి. కానీ ఆ పొలం వైపు కూడా ఆ తల్లి చూడలేదు. కానీ తను ఎవరైతే తనకు మాట చెప్పారో ఆ నాయకుణ్ణి నమ్మకంగా వెంబడించడానికి రూతు సిద్ధపడినప్పుడే పరలోకం నుంచి రూతు కొరకు ఆశీర్వాదం ప్రారంభమైంది.